చంద్రగిరిలో బాలుర పాఠశాల ప్రాంగణంలో గత వైసీపీ నిర్లక్ష్యం కారణంగా అసంపూర్తిగా నిలిచిపోయిన క్రీడా వికాస కేంద్రం నిర్మాణ పనులకు శాప్ చైర్మన్ రవినాయుడు, ఎమ్మెల్యే పులివర్తి నాని శ్రీకారం చుట్టారు. రూపాయలు 1.53 కోట్లతో క్రీడా వికాస కేంద్రం పునఃప్రారంభం పనులకు సోమవారం వారిరువురు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు చదువుతో పాటు క్రీడల వైపు మొగ్గు చూపేలా ప్రోత్సాహకాలు కల్పిస్తుందన్నారు. గత వైసీపీ పాలకుల స్వార్థ రాజకీయాల వల్ల క్రీడా వికాస కేంద్రం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ఆంధ్రప్రదేశ్లో క్రీడలను ప్రోత్సహిస్తుంది చంద్రబాబు ఒక్కరేనని, దేశంలో the best sports పాలసీని ప్రకటించడంతో పాటు 3% ఉద్యోగ రిజర్వేషన్లో ఎటువంటి రాత పరీక్షలు లేకుండా క్రీడాకారులకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం కల్పించిన వ్యక్తి సీఎం చంద్రబాబు అన్నారు. అనంతరం ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రగిరి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. దానిలో భాగంగా నేడు క్రీడా వికాస కేంద్రం పనులను పునఃప్రారంభించామన్నారు. కూటమి ప్రభుత్వంలో సంవత్సర కాలంలో నియోజకవర్గ వ్యాప్తంగా 937 అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, చంద్రబాబు నాయుడు ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన కొనసాగిస్తున్నామన్నారు. గత వైసీపీ పాలకులు సకాలంలో గుత్తేదారుడికి మంజూరైన బిల్లులు చెల్లించడంలో అలసత్వం వహించడంలో క్రీడా వికాస్ కేంద్రం సగంలో నిలిచిపోయిందన్నారు. ఎలక్షన్ సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చామని, అధికారం చేపట్టిన తర్వాత క్రీడా వికాస కేంద్రాన్ని పరిశీలించడంతో పాటు పనులను పునఃప్రారంభించనున్నామన్నారు. నాణ్యతతో త్వరితగతిన పూర్తి చేయాలని గుత్తేదారుణ్ణి ఆదేశించామన్నారు. ఈ కార్యక్రమంలో శాప్ డైరెక్టర్ ఈ రజనీ, డిఎస్డిఓ శశిధర్, అధికారులు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.